మేఘాల రాజుకి ఇచ్చేశాను. ఇప్పుడు అక్కడి నుంచే మీకు ఆ గొడుగు నేను పడతాను. కానీ భక్తులారా, ఆయనకు ఒక షరతు ఉంది. ఇక్కడ మోటు ఉన్నారు. మోటు పట్లను కొట్టి కొట్టి వాళ్ళని ఈ ఊరి నుంచి బహిష్కరించి బయటికి తరిమిన వరకు ఆ మేఘాల రాజుకు తనకు వచ్చే కోపం శాంతించే అవకాశం లేదు. ఇంకా అందరూ ఏం చూస్తున్నారు? మోటు పట్లను ఈ ఊరు నుంచి తరిమి కొట్టండి. మేము దాక్కుని దాక్కుని దొంగల్లాగా ఎలా వచ్చామో మాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మేము ఏం చేయాలి?
నా ప్రాణమిత్రుడా, నా సహోదరుడా, ఆ దేవుడి మీద ఒట్టే చెప్తున్నాను. అతనికి అసలేమీ అర్థం కావడం లేదు. అసలు తను ఎలా ఎగరగలుగుతున్నాడు? ఎలా మేఘాల్లోకి చేరుకోగలుగుతున్నాడు? మాంత్రిక విద్యలో అతనికి ఎలాంటి
అరే,
వీటిని పెట్టుకుంటే అదృశ్యంగా ఏమున్నా కూడా అవన్నీ క్లీన్. అవును.
ఆ రోబోట్ మీద కూర్చొని దాన్ని ఇన్విజిబుల్ గా ఉంచాడు.
మీ ఇంట్లో టిఫిన్ ఏంటో కామెంట్ అయితే చేయండి. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నా చేతితో నేనే వాడికి స్వయంగా శిక్ష వేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దోశ సూపర్గా ఉందండి. ముందుగానే అట్లు పిండి రుబ్బేటప్పుడు కొంచెం ఒక కప్పుతో అయితే రైస్ అయితే కలుపుతానండి. అందువల్ల మనకు అట్టు అనేది ఎర్రగా చాలా బాగా వస్తుంది. అట్టు వేసేటప్పుడు కూడా ఎప్పుడైనా అట్ల పెనం పాతదయ్యి ఉంటే దాని మీద కొంచెం సాల్ట్ అనేది వేసి బాగా వేపి ఆ సాల్ట్ అనేది తీసేయాలండి. తీసేసిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ వేసి ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తే మనకి దోశ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది.
అర్థమైందా? ఎప్పుడైనా దోశ రావట్లేదు ఏంటి మమ్మీ అని చాలామంది అంటారు. దోశ బాగా రావట్లేదు, ఏదైనా చెయ్యొచ్చు కదా హోటల్ స్టైల్లో కానీ, అసలు మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కానీ ఎంత బాగా చేస్తున్నారు మమ్మీ అని అంటారు. అలా మనకు కూడా మన పిల్లలు ఇష్టంగా మన ఇంట్లో తినాలంటే నేను చెప్పింది మాత్రం పాటించండి. అట్లు పెనం మీద ముందు సాల్ట్ వేసి కొంచెం క్లీన్ చేసేయాలి అట్లు పెనాన్ని. హీట్ మీదేనండి, మనం పొయ్యి వెలిగించి అట్లు పెనం వేసి దాని మీద సాల్ట్ వేసి బాగా వేపేయాలి. అప్పుడు సాల్ట్ కలర్ మారిపోయింది కదా, అప్పుడంతా సాల్ట్ అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక ఉల్లిపాయ అనేది ఇలా చక్కగా ఇలా కోసుకొని ఉల్లిపాయ పెనం మీద నీట్గా క్లీన్ చేసేసి మనం దోశ వేసుకుంటే మనం తీసే పని కూడా లేదండి, చక్కగా అదే లేసి వచ్చేసిద్ది. చూసారా ఎంత ఎర్రగా ఎంత బాగా వస్తుందో టిఫిను. దోశ చాలా ఎర్రగా వస్తుందంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకోండి హోటల్ స్టైల్లో ఎర్రగా టిఫిన్ అనేది చూసారా, మీరు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిండి. పల్లీల చట్నీ మనం వేసేటప్పుడు పల్లీల చట్నీ యథావిధిగా పల్లీలు వేపేస్తారు కదండి, పల్లీలు వేపేసి తొక్క తీసేసి అదంతా ప్రాసెస్ చాలా లేట్గా చేస్తారు. నేనైతే అలా చేయనండి. పచ్చిమిరపకాయలు కూడా తొడలు తీసేసి నూనెలో వేసేస్తారు. అవి పేలుతూ ఉంటే కొంతమంది భయం వేసి అమ్మో మన మీద పడుతుందేమో అని అనుకుంటారు. అలా కూడా ఏం లేదు. పచ్చిమిరపకాయలు నీట్గా క్లీన్ చేసిన తర్వాత కట్ చేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకొని ఆ పల్లీలు ఆ పచ్చిమిరపకాయలు అనేది అందులో వేసేసి ఆయిల్ అయితే వేసేయాలి. నేనైతే పల్లీలు అయితే వేపి తొక్క తీయనండి, డైరెక్ట్గా ఆయిల్ అయితే పచ్చిమిరపకాయలు నీటిలో వేసేసి వేపేసిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో తీసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో అప్పుడు కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, సాల్ట్ అనేసి మిక్సీ పట్టేస్తాను. యథావిధిగా పోపు వేసేయాలి. పోపు కూడా మనం హీట్లో ఉన్నప్పుడు మనం చట్నీ అనేది వేయకూడదండి. అప్పుడు చట్నీ మనం ఎంత రుచిగా చేసినా ఆ హీట్కి చట్నీ అనేది. ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకి ఎప్పుడైనా ఇలా రాగి బాటిల్లో వాటర్ అయితే ఇవ్వాలి, అది చాలా మంచిది హెల్త్కి కూడా. ఇదివరకు కుండల్లో వాటిల్లో తాగేవారండి, ఇప్పుడు ఏంటంటే అన్నీ కల్తీ వచ్చేసినాయి. మన వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేయటం వల్ల అనేది మనం చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది చాలా మందికి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే చెయ్యండి. హాయ్ అండి, మా ఇంట్లో టిఫిన్ అయితే ఈరోజు దోశ. మీ ఇంట్లో టిఫిన్ ఏంటో కామెంట్ చేయండి.
అమ్మ, ఇదిగో చూడు నా ఫోటో, ఎంత బాగున్నానో కదా. అయ్యో నా ఫోటో
వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
చదువుకుని ఉండాల్సింది.
మనం కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ని కొంతమంది సపోర్ట్ చేయటం వల్ల అనేది చాలా మందికి అయితే వెళ్తుందండి.
గాలితో నా అలియన్ ఫోటోని కిటికీ బయటికి ఎగిరేసింది.
నేను చెప్పిన ట్రిక్ అయితే పాటించండి ఫ్రెండ్స్. నేను ఇడ్లీ చేసిన, దోశ చేసిన మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టేస్తాం కదా యథావిధిగా, ఒక పిండి ఆడించాం, పిండి పట్టామంటే ఒక 2 రోజులు ఉంటుంది. మూడో రోజు వేయాలంటే అమ్మా రోజు అదేనా ఇంకా ఇడ్లీ అయినా అంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పిండిలో కొద్దిగా మైదా కలిపి జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా ఒకసారి బాగా మిక్స్ చేసి సాల్ట్ వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసి హీట్ చేసేసి అందులో బోండాలుగా వేసేయచ్చండి. యాజ్ టీజ్గా అట్ల పిండితో కూడా వేసినా కూడా చాలా బాగుంటుందండి. అందరూ అనుకుంటారు ఇడ్లీ పిండితోనే వేస్తే వస్తుందా అని. అలా ఏం లేదండి. అట్ల పిండి కూడా మనకి ఒక రోజు వేసిన తర్వాత తినలేము అనుకున్న వాళ్ళకి అందులో మైదా వేసేసి బజ్జీలా వేసేయచ్చు. మనకి పునుగుల్లా కావాలంటే ఇడ్లీ పిండితో చేసుకోవచ్చు, బజ్జీల్లా కావాలంటే అట్ల పిండితో చేసుకోవచ్చు. నా వీడియోస్ ఇంకా లోన వీడియోలోకి వెళ్ళి చూడండి. నా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తింటా మాట్లాడటం వల్ల కొంచెం మాటలు అనేవి తడబడి వస్తున్నాయి. నా వీడియో మీకు క్లారిటీగా వస్తుందా లేదా అనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఈరోజు పిల్లలకి సెలవు కావటం వల్ల టీవీ అయితే ఆఫ్ చేయట్లేదు. మా అబ్బాయి టీవీ చూస్తున్నాడు, అందుకే వంటగదిలోకి వచ్చి ఇంకా లైవ్ పెట్టడం అయితే జరిగింది.
ఈ ఫోటో మీ ఇంట్లోనేనా?
వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే చెయ్యండి.
చిక్కింది. ఆ ఫోటోలోని ఏలియన్ నాకు చిక్కితే చాలు, ఆ తర్వాత నేను చూసుకుంటాను.
మా ఇంట్లో టిఫిన్ అట్టు, మీ ఇంట్లో ఏం టిఫినో ఎవరు కామెంట్ అయితే చేయలేదండి. ఏంటి మీ ఇంట్లో ఇంకా టిఫిన్ ఎవరు చేయలేదా? 9 అయితే అయింది కదండి.
నేను వాటిని పట్టుకోలేకపోయాను. నేను వాటిని పట్టుకునే తీరుతాను.
కానీ ఎలా?
మీ ఇంట్లో ఎన్ని మిర్రర్స్ ఉన్నాయో తీసుకురండి.
విజయలక్ష్మి గారు హాయ్.
రోడ్డు బయట పడుతున్న భయంతో మనం అసలు మిర్రర్
మీ ఇంట్లో ఏం టిఫిన్ అండి విజయలక్ష్మి గారు?
ఇంట్లో మిర్రర్ లేదు. మీ ఇంట్లో ఒక్క మిర్రర్ కూడా లేదా? మిర్రర్ లేకుండా ఎలా ఉంటున్నారు?
ఇంకెక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. ముందు టిఫిన్ ఇంట్లో చేస్తే అసలు ఇంట్లో పని అయితే అవదండి. ఇంకో టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అంట్లు, బట్టలు, వంట అయితే చేయాలి. ఈరోజు సెలవు కాబట్టి లేట్గా వంట చేస్తున్నాను. కాకపోతే సెలవు లేని రోజు ఈ పాటికి మా ఇంట్లో పని అంతా అయిపోతుందండి. ఎందుకంటే పిల్లోడు 8:30కే వెళ్ళిపోతాడు బాబు.
మీరందరూ వెనక్కి వచ్చి నిలబడ్డారు.
ఈరోజు సెలవు కాబట్టి లేటుగా లేచి లేటుగా అన్నీ లేటేనండి సెలవు రోజు. హాయ్ అండి.
ఎందుకు భయం? నేను ఏలియన్స్ అన్నింటినీ దొంగలో పట్టుకుంటాను.
ఇప్పుడు ఈ మిర్రర్ ని ఇక్కడ ఇలా సెంటర్ లో పెడతాను.
హాయ్ అండి, వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి వెళ్తే మన వీడియో అయితే వెళ్తుందండి.
అది హ్యూమన్ ఫామ్ లో ఉన్న
ఇంకా నా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూడండి నా వీడియోస్లోకి నా మొన్న మేమైతే ఒక జాంకాయ తోటకైతే వెళ్ళామండి. అంటే పిల్లలు తింటారని మా ఇంటి దగ్గరలో జామ తోట అయితే ఉంది, ముందు వీడియోలో పెట్టాను. ఆ జాంకాయ తోటకి వెళ్ళినప్పుడు మాకు సడన్గా పాము అయితే కనిపించిందండి. చాలా పెద్దదండి అది జామ తోట. ఇంకా అలా వీడియో తీసుకుంటా మన ఫ్రెండ్స్ అందరికీ పెడదామని అలా వీడియో తీసుకుంటా వెళ్తుంటే పాము అయితే కనిపించిందండి. వెంబటే నాకైతే భయం అయితే వేసి వెనకైతే వెళ్ళిపోదాం అనుకుని ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి ఆ పాము చర్మం కనిపించిందండి. అంటే దాన్ని ఏమంటారంటే పాము కొస అంటారు కదా, అంటే అమావాస్యకి అమావాస్యకి పాము అనేది తన చర్మాన్ని తీసేస్తుంది అని అంటారు కదా, అదైతే కనిపించిందండి. సరేలే మన యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే చూపిద్దామని అదైతే వీడియో పెట్టాను. నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూడండి.
చేతులు కాదు, నన్ను
మీరు ఎప్పుడైనా ఆ పాము చర్మాన్ని ఎప్పుడైనా చూడకపోతే నా వీడియోలోకి వెళ్ళి ఆ పాము చర్మాన్ని అయితే చూడండి ఫ్రెండ్స్.
అయితే ఈ టైం శుభ్రం చేయండి. అరే, ఇది నా ఆఫీస్ టైం. నేనేదో ఒకటి వెతుకుతాను.
మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంత త్వరగా ఆరిపోయింది కూడానా? మీరు ఇక్కడే ఉండండి, నేను కొత్త గ్యాడ్జెట్ పట్టుకొని వస్తాను. ఈ రోజు నేను ఆ ఏలియన్స్ కి బ్యాండ్ వాయించే తీరుతాను.
ఇంకా వంట అయితే అయ్యి మొన్న వీడియోలో చూపించాను కదండి నువ్వుల అప్పడాలు. మీకు ఎవరికైనా తెలుసా నువ్వుల అప్పడాలు?
ఏ ఆర్య, నువ్వు రావడం మంచిదయింది.
ఇదిగోండి, పప్పులోకి ఈ అప్పడాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది మా విలేజ్లో అయితే దొరుకుతాయి, ఇక్కడైతే ఉండవు. ఇక్కడ ఉండే అప్పడాలన్నీ మామూలు వడియాలు, ఈ అప్పడాలు ఆ అప్పడాలు అని ఉంటాయి, గొట్టాలు అవన్నీ. కానీ ఇవి హోమ్ మేడ్ చేతితో చేస్తారండి. మా అత్తయ్య గారు కూడా చేస్తారు ఇవి చేత్తో. చాలా అంటే చాలా బాగా చేస్తారు. కుదరలేదు, ఇంకా షాప్ నుంచి అయితే తెచ్చేసుకున్నాం.
సౌండ్ ఉంటుంది.
ఇంకా పిల్లలకి పప్పు చారు, పప్పు ఇంకా ఏమైనా చారు అలాంటివి
దీన్ని వింటే కష్టంగా ఉంటుంది.
పెట్టినప్పుడు మనకి ఈ అప్పడాలు వేపేసుకుంటే సరిపోయిద్దండి.
ముందుకు వచ్చేస్తాయి.
పప్పు అప్పడాలు చాలా అంటే చాలా బాగుంటాయి నువ్వుల అప్పడాలు.
మనం ఇక్కడి నుంచి పారిపోవాల్సి ఉంటుంది.
అసలు దీని అవసరం ఏముంది?
అవసరం ఉంది. ఏలియన్స్ అన్ని నా సైకిల్ కి ఎలా డాన్స్ చేస్తాయో చూడు.
వద్దు బాబు, వద్దు, వద్దు, వద్దు. నాకు
మాదైతే శ్రీకాకుళం జిల్లా అండి, మీది విజయనగరం జిల్లా, సారీ.
అమ్మ చాలా వామిటింగ్ వచ్చింది.
అంకుల్ ఏలియన్ విజిల్ వాయించడానికి ముందే బ్యాండ్ వాయించి తీరుతాను.
అంటుంది.
సైన్స్ ఓకేనా ఫ్రెండ్స్, మా పిల్లోడైతే పిలుస్తున్నాడు, ఇంకా లైవ్ అయితే ఆపేస్తున్నా. కొత్తగా ఉండే హాయ్ చెప్పినా దిత్తు. ఇంకా మా అబ్బాయి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.
అమ్మ గోమా.
ఎందుకయింది నాన్న?